పరీక్ష రాయనీయకపోతే నేను చస్తా, పదో తరగతి విద్యార్థిని ఆవేదన. తెలంగాణ పదో తరగతి ప్రశ్న ప్రశ్నాపత్రం లీకేజీ కేసులో తనను అన్యాయంగా డిబార్ చేశారని నకిరేకల్ చెందిన విద్యార్థిని ఝాన్సీరాణి ఆవేదన వ్యక్తం చేసింది. తాను పరీక్ష రాస్తుండగా కిటికీ వద్దకు వచ్చిన కొందరు బెదిరి కొందరు వచ్చి బెదిరించి పేపర్ ఫోటో తీసుకున్నారని వాపోయింది. తనపై డిబార్ ఎత్తివేశారు. అయితే ఇక్కడ ఏంటంటే మరి ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, అక్కడ కిటికీ దగ్గరికి వేరే వాళ్ళు బయటి నుంచి కిటికీ దగ్గరికి ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వచ్చి పేపర్ని ఫోటో తీసుకొని పోయిరు అని చెప్పేసి ఈ అమ్మాయి అంటుంది కదా. మరి బయటి వ్యక్తులు ఎవరు అసలు? వాళ్ళు వాళ్ళని పట్టుకున్నారా, పట్టుకోలేరా? ఇది నిజమెంత, అబద్ధం ఎంత? గవర్నమెంట్కి దాంతోపాటు డిపార్ట్మెంట్కి దీన్ని చెప్పే విధానం వాళ్ళలో కూడా ఉండాలి ఖచ్చితంగా. అంటే బయట నుంచి ట్రైనింగ్ సెంటర్ దగ్గరికి వచ్చి ట్రైనింగ్ సెంటర్లో ఎగ్జామ్ రాసే టెన్త్ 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 ఎగ్జామ్ రాసే వాళ్ళ దగ్గరికి వచ్చి బెదిరించి వాళ్ళ కిటికీలోంచి వాళ్ళ పేపర్ చూపిస్తే ఫోటో తీసుకొని దాన్ని వైరల్ చేసేంత ఛాన్స్ ఉంది అంటే మరి ఆ అమ్మాయితో మాట్లాడి బెదిరించారు అంటే మరి అక్కడ ఉన్న సిబ్బంది ఏం చేస్తుంది అనేది నా ఆలోచన. మీ కామెంట్ కూడా తెలియజేయండి. ఖచ్చితంగా దీని మీద ప్రశ్నించాలి. దీని మీద ఒకసారి ఇగో వాళ్ళ కిటికీ నుండి అడిగితే నువ్వు నీ ఎగ్జామ్ హాల్లో సార్కి ఎందుకు చెప్పలేదు, ఇక్కడ నువ్వు దొంగ అని అర్థమైంది అని కొంతమంది కామెంట్ చేస్తారు. ఆ బొక్కలే ఇక్కడ మొత్తం చూసి రాతలే, గవర్నమెంట్ మాస్టర్లే చూసి రాయిస్తున్నారు, అది వాస్తవమే. నేను ఎన్నో చూసిన, నేను కూడా ఎన్నో చూసిన. నీకు మంచియే జరిగింది కదా, హాయిగా వచ్చే సంవత్సరంలో రాసుకో. <laughs> బెదిరిస్తే బెదిరిస్తే చెప్పాలి, డిబార్ చేయాలా, ఇంకేం చేస్తారు? సో ఎంత ఘోరంగా ఉందంటే మీరు ఆలోచన చేసుకోండి. నిజాయితీ లోపిస్తే, తప్పులను సమర్థిస్తే కర్మ రిటర్న్ గిఫ్ట్. కిటికీ దగ్గరికి వచ్చేవాడన్నా అడిగి చేసేంత టైం ఏంటన్నా ఉంటుందా? ఒకసారి ఆలోచన చేసి మీ స్పందన ఎట్లుంటుంది అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోండి.